బీసీ, ఎస్సీ, ఎస్టీలను నమ్మించి మోసం చేసిన బీఆర్ఎస్ ను ఓడించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘురాం రెడ్డిని గెలిపించాలి. జిల్లా కాంగ్రెస్ నాయకులు డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్. తెలంగాణ వచ్చాక కుల వృత్తులకు ప్రోత్సహిస్తానని మాయమాటలు చెప్పి నమ్మించి మోసం చేసి గద్దెనెక్కిన బీఆర్ఎస్ పార్టీ ఏ కుల వృత్తులను ప్రోత్సహించకపోగా కులాల మధ్య చిచ్చు పెట్టి నమ్మించి మోసం చేసిన టీఆర్ఎస్ ను ఓడించి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రఘురాం రెడ్డిని అధిక మెజార్టీతో గెలిపించాలని డీసీసీబీ డైరెక్టర్, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు.
ఖమ్మం నగరం నాలుగు ఐదు డివిజన్లు నివాసం ఉంటున్న కామేపల్లి మండలానికి చెందిన గుగ్గిళ్ల జనార్దన్ చారితో పాటు పలు కుటుంబాలు బీఆర్ఎస్ పార్టీను వీడి మంగళవారం నాడు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏలూరి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ.
చారి గారు చేరబోతా ఉన్నారు. ఆయన గారు సిపిఐ పార్టీలో మరి తెలుగుదేశంలో కరుడు కట్టిన కమ్యూనిస్టుగా పనిచేసి మా కాడ ఎంతో మరి ఎన్ని చెప్పినా కూడా అట్టనే పార్టీలలో ఉండి పనిచేసినటువంటి వ్యక్తి కల్లా ఉండి కనపడిపోదామని వచ్చాను. మరి ఈరోజు చాలా మంచి కార్యక్రమం. మరి రేపు మే పదమూడో తారీఖున జరగబోయేటువంటి పార్లమెంటు ఎలక్షన్లలో పోటీ చేస్తున్నటువంటి రామ్ సహాయం రఘురామరెడ్డి గారిని మరి రేపు గెలిపించుకోవడం కోసం మరి ఈ యొక్క చేరికల కార్యక్రమం కూడా చాలా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాను. మరి రఘురామరెడ్డి గారు ఎవరో కాదు, మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వల్ల మరి ఇయ్యంపుడు. అదేవిధంగా రఘురామరెడ్డి గారు మరి లోకల్ కాదు నాన్ లోకల్ అంటా ఉన్నారు. రఘురామరెడ్డి గారు మన పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండలం చేగొమ్మకు చెందినటువంటి వాస్తవ్యులు. మరి వారి తండ్రి గారు అయినటువంటి సురేందర్ రెడ్డి గారు మరి రూరల్ మండలానికి పోలీస్ పటేల్గా పనిచేశారు. చేగొమ్మలో ఉన్నటువంటి వాళ్ళ ఇంటి స్థలాన్ని స్కూల్కి ఇచ్చారు. ఇప్పటికీ స్కూలు నడుస్తూ ఉన్నది. అదేవిధంగా మరి మరిపెడ బంగ్లాలో స్థిరపడి డోర్నకల్లు నియోజకవర్గానికి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, పా వరంగల్ పార్లమెంటుకి నాలుగు సార్లు ఎంపీగా చేసినటువంటి మరి సురేందర్ రెడ్డి గారి కుమారుడైనటువంటి రామ్ సహాయం రఘురామరెడ్డి గారిని మరి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం మరి ఎంతైనా ఉన్నది. మరి సురేందర్ రెడ్డి గారు మైబాద్ బంగ్లాలో వారికి ఉన్నటువంటి ఆస్తులు అంటే వంద కోట్ల ఆస్తులని అక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం, అక్కడ ఉన్నటువంటి రాజకీయాల కోసం, అక్కడ పోలీసు మరి ఆ పోలీసు స్టేషన్కి కానీ, ఎంఆర్ ఆఫీసుకు కానీ, స్కూల్ బిల్డింగ్ కానీ, అక్కడ ఎక్కడ ప్రభుత్వ స్థలాలకి ప్రభుత్వానికి ఉపయోగపడేటువంటి స్థలాలని వంద కోట్ల రూపాయల ఆస్తుల్ని మరి ప్రజల కోసం దాన ధర్మం చేసినటువంటి కుటుంబం మరి సురేందర్ రెడ్డి గారి కుటుంబం. వారి కుమారుడైనటువంటి రఘురామరెడ్డి గారిని రేపు ఈ యొక్క ఖమ్మం జిల్లా పార్లమెంట్ ఏడు నియోజకవర్గ పార్లమెంటు పరిధిలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అంటే మరి నూట యాభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రెండు వందల సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి బ్రిటిష్ ప్రభుత్వాన్ని పారదోలి మరి ఈ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో మరి ఎంతో గొప్పగా గెలిచి మరి ఆరు గ్యారంటీల మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా మరి ఒక నాలుగైదు నెలల్లోనే అమలు చేసినటువంటి అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి గత ప్రభుత్వం ఎన్నో మాయమాటలు చెప్పి అన్ని కులాలని మోసం చేశారు. రైతులకి రైతు రుణమాఫీ చేస్తానని మోసం చేశారు, రైతులకు పరికరాలు ఇస్తానని మోసం చేశారు. అదేవిధంగా దళితులకు మూడు ఎకరాలు ఇస్తానని, అదేవిధంగా దళితులకు పది లక్షల రూపాయలు ఇస్తానని మోసం చేశారు. అదేవిధంగా బీసీలకు బీసీ బంధువు పెట్టి మరి ఒకరిద్దరికి ఇచ్చి మోసం చేసినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. అదేవిధంగా మరి మైనార్టీలకి మైనార్టీ బంధు ఇస్తా అని చెప్పి మోసం చేశారు. మరి చెప్పుకుంటూ పోతే మరి అన్ని మోసాలు చేసినటువంటి కుర్మ యాదవులకి గొర్రెలు ఇస్తా అని చెప్పేసి మరి రకరకాలుగా మాయమాటలు చెప్పి మోసం చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మరి ఓడించాల్సినటువంటి అవసరం మరి ఎంతైనా ఉంది. మరి అభివృద్ధి అంటే కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి నై నవాబు నైజాముని పారదోలింది కాంగ్రెస్ పార్టీ. మరి బడుగు బలహీన వర్గాలని అభివృద్ధి బాటలోకి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి కేసీఆర్ గారు, చంద్రబాబు గారు లాంటి వాళ్ళకి రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి జరగాలంటే మరి రేపు ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు కావాలంటే మన రఘురాం రెడ్డి గారిని అత్యధిక మెజార్టీ గెలిపించుకొని మరి రేపు పార్లమెంటుని గెలిపించుకున్నట్టయితే మరి కేంద్ర మంత్రి కేంద్రంలో మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినట్టయితే ఎస్టీ ఎస్సీ బడుగు బలహీన వర్గాల మరి అన్ని కూడా ఉపయోగపడతాయని చెప్పేసి ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, మరి అనుకోకుండా నేను వచ్చినందుకు నాకు ఇంత అవకాశం కల్పించినటువంటి డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలకు, ఎదురుగా ఉన్న వారికి, పార్టీ సానుభూతి పరులకు, పెద్దలందరికీ కూడా మా కామేపల్లి మండలం తరఫున, ఖమ్మం జిల్లా గొర్రెల పెంపకందారుల తరఫున ఉదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై కాంగ్రెస్.